హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. మీకైతే లాస్ట్ వీడియోలో పార్ట్ 1 అని చెప్పాను కదండి, బతుకమ్మ సెలబ్రేషన్స్ అంటే మా ఇంటి ముందు ఒకసారి ఆడాము, ఇక్కడ మా కాలనీలో టర్నింగ్లో కూడా మళ్ళీ పెట్టి ఇంకా అందరం అయితే ఆడాము. అంటే మా బతుకమ్మలు అక్కడే వేసేసాము. నేనైతే ఇంట్లో బకెట్లో వేసానని చెప్పాను కదా, ఇంకా వాటర్లో వేసాను. ఇంకా మా ఇంటి ముందేమో అక్కడ చెట్ల కింద పెట్టేసాము. ఇక్కడ టర్నింగ్లో ఇంకా అందరం మా కాలనీ వాసులు అందరం ఇలా పెట్టుకొని ఇలా అయితే మంచిగా ఆడుకున్నామండి. ఇంకా ఈ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇంకా మొదటి వీడియో చూడని వారు కూడా ఉంటే ప్లీజ్ చూడండి, చాలా బాగుంటుంది అది కూడా. ఇక్కడైతే చాలామంది ఉన్నారండి, మా ఫ్రెండ్స్ అందరం అయితే ఇక్కడ మంచిగా అయితే ఆడుకుంటున్నాము. ఇంకా ఫస్ట్ కొంచెం ఆడారు, మేము వచ్చినాక ఇంకా కొంచెం స్టార్ట్ చేశారు. ఇలా కోళ్ళతో అయితే ఆడుతున్నాము. ఇలా 9 డేస్ బతుకమ్మ అయితే డైలీ ఆడతారండి ఇక్కడైతే. మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ ఇదైతే ఇక్కడ ఆడాము. ఇంకా డైలీ ఇక్కడ అట్ల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నాని బియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ, వెన్న ముద్దల బతుకమ్మ, లాస్ట్కి సద్దుల బతుకమ్మ అన్ని ఇక్కడనే ఆడతామండి. వెన్న ముద్దల బతుకమ్మ వరకు ఇట్లా ఇక్కడ ఆడతాము. నైన్త్ సద్దుల బతుకమ్మ మాత్రం ఇంకా కొంచెం ముందు గ్రౌండ్ ఉంటుందండి. ఇంకా అక్కడ చాలా మంచి డెకరేషన్ చేసి ఇంకా అక్కడైతే ఆడతాము. చాలా అంటే చాలా బాగుంటుందండి మా బతుకమ్మ అయితే. మీరైతే కంపల్సరీ చూడండి. మీకైతే మంచి మంచి వీడియోలు ఇప్పటి నుంచి అప్లోడ్ చేస్తా బతుకమ్మ పండుగ వీడియోస్. చూడని వాళ్ళు ఉంటే కూడా ఫస్ట్ వీడియో చూడండి. ఇంకా అందులో మేమైతే ఎలా బతుకమ్మ ఆడాము, ఎలా కోలాడాము, ఎలా బతుకమ్మ నిమజ్జనం చేసాము, నిమజ్జనం చేసినాక బతుకమ్మ చెట్ల కింద నిమజ్జనం చేసినాక ఇంకా ఏం చేస్తామో కూడా ఆ వీడియోలో మొత్తం అయితే మీకు చూపించానండి. చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ చూడండి. ఇంకా చూడండి, ఇక్కడైతే మంచిగా కోలలు పట్టుకొని అయితే అందరం ఇలా ఆడుతున్నాము. తెలంగాణలో ఫేమస్ పండుగ అంటే బతుకమ్మ పండుగనే కదండి. ప్రతి ఆడపిల్లలకి ఆడపడుచులు అందరికీ ఇష్టమైన పండుగ కదండి బతుకమ్మ పండుగ. ఇలాంటి బతుకమ్మ పండుగ అస్సలు మిస్ కావద్దు. మంచిగా ఎంత దగ్గరగా ఉన్నా వెళ్ళేసి అయితే వెళ్ళి ఆడాలండి. ఇంకా మేమైతే అన్ని ప్లేస్లని కవర్ చేసాము. మా ఇంట్లో ఆడుకొని ఇంకా మా ఇంటి ముందు మా ఇంటి కార్నర్లో చాలా అక్కడ కూడా వెళ్ళి ఇలా అయితే ఆడుకున్నాము. ఇక పిల్లల ఎంజాయ్ అయితే చెప్పతరం కాదు, ఎంత మంచిగా ఆడుతున్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. కొంచెం సేపు పెద్దలు ఆడుతున్నారు, ఇంకా కూర్చోగానే ఇంకా పిల్లలు స్టార్ట్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగా జరిగింది మాకైతే ఈసారి అయితే బతుకమ్మ. జనుకు జనుకునింట్ల ఉయ్యాలో, సత్య జనుకునింట్ల ఉయ్యాలో, పుట్టింది సీతమ్మ ఉయ్యాలో, పురుడు కోరింది ఉయ్యాలో, పెరిగింది సీతమ్మ ఉయ్యాలో, పెరుగామన్నం తిని ఉయ్యాలో, చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్టనేర్చదమ్మ ఉయ్యాలో, చిన్న బొమ్మల పెళ్ళి ఉయ్యాలో, పెద్ద పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో. ఇలా చిన్న చిన్న పాటలు అయితే పాడుకున్నాము. ఇదైతే జనుకు జనుకుని ఇంట్లో ఉయ్యాలో, సత్య జనుకుని ఇంట్లో ఉయ్యాలో సాంగ్ అయితే ఉంటుంది కదండి, అదైతే పాడుకున్నాము. ఇంకా ఇద్దరు కచెలలో ఉయ్యాలో ఆ సాంగ్ చాలా సాంగ్ అయితే పాడుకున్నాము. ఇంకా లాస్ట్కి అయితే ఇంకొకటికి కలవారి కోడలు నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. మొత్తం షార్ట్ అయితే చాలా బాగా పడినాము. కలవారి కోడలు ఉయ్యాలో అదైతే ఆ వీడియో సూపర్ ఉందండి. ఇంకా నెక్స్ట్ పోస్ట్ చేస్తాను, అదైతే మిస్ అవ్వకుండా చూడండి ప్లీజ్. మొదటిసారి చూసే వాళ్ళు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇగో చూసారండి ఎంత బాగా ఆడుకుంటున్నాము. ఇంకా వాళ్ళ మా హ్యాపీనెస్కి ఇంకా చూడండి ఇంకా చాలా చాలా చాలా. చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల గుమ్మ శివుడి ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకొని రమణి నీళ్ళకు పోతే రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుకొని వెలది నీళ్ళకు పోతే వెంకటేశ్వరుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ బంగారు గుమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల గుమ్మ శివుడి ముద్దుల గుమ్మ బంగారు గుమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుకొని బామ నీళ్ళకు పోతే భగవంతుడెదురైనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుకొని బామ నీళ్ళకు పోతే భగవంతుడు ఎదురాయనమ్మో ఈ వాడలో. చాలా అంటే చాలా పాటలతో పాడుకున్నామండి. ఇంకా అందరూ ఒక్కొక్క పాట పాడారు. ఇంకా మైక్ అయితే పెట్టుకున్నాం, కొంచెం అయితే సౌండ్ బాక్స్ అయితే పెట్టుకొని ఇలా అయితే మిడిల్లో పిల్లలు ఆడారు, చుట్టూ అయితే మేము ఆడుకుంటున్నాము. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి మాకైతే. ఇంకా జస్ట్ ఇది ఓన్లీ పెత్తరమాస రోజు ఎంగిలిపూల బతుకమ్మనేనండి. ఇలా చిన్న బతుకమ్మ మేము ఇంత మంచి సెలబ్రేషన్ చేసుకుంటాము. ఇంకా పెద్ద బతుకమ్మ రోజు సద్దుల బతుకమ్మ రోజు చూడాలండి. నైన్త్ డే అయితే ఇంకా సూపర్ జరుగుతుంది, మిస్ అవ్వకుండా చూడండి. నేనైతే కంపల్సరీ అవన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా చూసారా అండి, ఇంకా రేపు కూడా మేము ఎక్కడ ఆడుతున్నాము, ఏ ప్లేస్లో ఆడుతున్నామో కూడా రేపు నైట్ వరకు అయితే మీకు వీడియో అప్లోడ్ చేస్తాం. మీరైతే కంపల్సరీ చూడండి. మీకు నచ్చితేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అని. మీకు నచ్చితే ఇంకా ఇతరులకు కూడా షేర్ చేయండి. చాలా బాగుంటాయండి మన ట్రెడిషనల్గా మంచిగా మన ఫేమస్ బతుకమ్మ పండుగ అండి. తెలంగాణ ఫేమస్ బతుకమ్మ పండుగ, తెలంగాణ ఫేమస్ పండుగ అంటే మనకు ముందుగా గుర్తుకొచ్చేది బతుకమ్మ పండుగనే. ఇలాంటి బతుకమ్మ పండుగ వీడియోస్ అయితే మీకు మంచి మంచి పెడతాను, కంపల్సరీ మీరైతే చూడండి, మీకు నచ్చుతాయి అని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎలా అనిపిస్తున్నాయండి మా డ్యాన్స్, మా కోలలాట? అందరము ఇలా అయితే మంచిగా అందరం అయితే ఇలా మంచిగా బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం. ఇంకా ఉన్నాయి, పార్ట్ 3లో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.